అమరావతిలో ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన క్వాంటమ్ వ్యాలీ ప్రాజెక్టులో భాగంగా దేశవ్యాప్తంగా సుమారు 100 కళాశాలల విద్యార్థులతో నిర్వహించిన హ్యాకథాన్ పోటీల్లో గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు ద్వితీయ స్థానాన్ని సాధించడంపై కళాశాల principal M Satyaprakash, P Pradeep Kumar, vice principal RVR పాత్రుడులు హర్షం వ్యక్తం చేశారు. ఈ విజయాన్ని కాంక్షిస్తూ కళాశాల ప్రాంగణంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్వాంటమ్ వ్యాలీపై విద్యార్థుల్లో అవగాహన పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం గత 6 నెలలుగా పలు సెమినార్లు నిర్వహించిందని తెలిపారు. దేశంలోని వివిధ విద్యా సంస్థల నుంచి ఎంపిక చేసిన విద్యార్థులతో ఈ హ్యాకథాన్ పోటీలు నిర్వహించగా సుమారు 100కు పైగా విద్యా సంస్థల విద్యార్థులు పాల్గొన్నారని పేర్కొన్నారు. ఈ పోటీల్లో ఐఐటి, ఎన్ఐటి, ఇంజనీరింగ్ కళాశాలల విద్యార్థులతో పోటీపడి ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు ద్వితీయ బహుమతిగా 30,000 రూపాయల నగదు బహుమతిని సాధించారన్నారు. ఈ సమావేశంలో కళాశాల ఎస్పీఓసి శ్రీవాణి, ఇతర సిబ్బందితో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నిజంగా ఆదిత్య విద్యా సంస్థలకి, మా స్టూడెంట్స్కి గొప్పగా గర్వించదగ్గ విషయం అది. ఎందుకంటే అక్కడ ఐఐటి స్టూడెంట్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు. ఇంతమంది స్టూడెంట్స్ ఉండగా కూడా ఒక డిగ్రీ లెవెల్లో స్టూడెంట్ హ్యాకథాన్ పార్టిసిపేట్ చేయడం కాకుండా క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్లో ద్వితీయ స్థానం సాధించడం అనేది నిజంగా చెప్పుకోదగ్గ గర్వకరమైన విషయం అది ఆదిత్య మా మా ఆదిత్య గాజువాక క్యాంపస్కి. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది శంకుస్థాపన చేయడం జరిగింది. అలాంటి కార్యక్రమానికి మా గాజువాక స్టూడెంట్స్ వెళ్ళి అటెండ్ అవ్వడం, అలాగే ముఖ్యమంత్రి గారి చేతుల గారి మీదుగా నారా లోకేష్ గారు కానీ, కేంద్ర మినిస్టర్ జితేంద్ర సార్ దగ్గర నుంచి కానీ 30,000 క్యాష్ ప్రైజ్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇలాంటివన్నీ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఆదిత్యలో వన్స్ స్టూడెంట్ జాయిన్ అయిన తర్వాత ఆదిత్య అంటేనే డిగ్రీ కాదు, ఆదిత్య అంటేనే ప్లేస్మెంట్స్. అంటే ముందు ఒకటి ఉండేదండి, ఓన్లీ బీటెక్ స్టూడెంట్స్కే క్యాంపస్ జాబ్లు వస్తేనే ఉన్న నానుడి నుంచి, ఉన్న అపోహ నుంచి డిగ్రీ స్టూడెంట్స్ కూడా క్యాంపస్ జాబ్ కొట్టగలరు, ఎంఎన్సీలో ప్లేస్ అవ్వగలరు అనేది నిరూపించారు. అది మా శేషారెడ్డి గారి యొక్క లాంగ్ విజన్ వల్ల. బట్ ఈ రోజు ఒక జాబ్సే కాదు, ఎలాంటి హ్యాకథాన్ కాంపిటీషన్ పెట్టినా కూడా ఆదిత్య డిగ్రీ స్టూడెంట్స్ ముందుంటారని నిరూపించారు. ఇలాంటి కార్యక్రమాల్లో ముందు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, వన్స్ ఆదిత్యలో జాయిన్ అయిన తర్వాత మొదటి రోజు నుంచే సిఆర్టీ ట్రైనింగ్ ఇస్తామండి. అంటే క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అంటారు. అంటే మనం ఒక స్టూడెంట్ డిగ్రీ అయిన తర్వాత డిగ్రీ పట్టాతో పాటు ప్లేస్మెంట్స్తో వెళ్ళాలి. అది కూడా ఎంఎన్సీస్ అండి, మల్టీనేషనల్ కంపెనీస్. అంటే ఈవెన్ చాలా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ప్లేస్మెంట్స్ లేని తరుణంలో మాకు ప్రతి ఏడా 10,000+ ప్లేస్మెంట్స్ అనేవి ఆదిత్య కైవసం చేసుకోవడం అనేది అది రియల్గా ఆ complete credit goes to our top level management and my parents. ఎందుకంటే పేరెంట్స్ నమ్మకంతో జాయిన్ చేస్తారు. కాలేజీలో ఆదిత్య చేస్తే మా అబ్బాయి బాగుపడతాడు, మా అమ్మాయి బాగుపడుతుంది నమ్మకంతో జాయిన్ చేస్తారు. ఆ ప్రతి క్షణం వాళ్ళ ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మేము ట్రై చేస్తున్నాం.
అలాగే ఇప్పుడు ఏదైతే మనం సిఆర్టీ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, అర్థమెటిక్, రీజనింగ్ అండ్ ఇంగ్లీష్ ఈ మూడు ఉండడం వల్ల ఏమవుతుందంటే సార్, ప్లేస్మెంట్స్లో సెలెక్ట్ అవడమే కాకుండా మనకి ఏ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కావాలన్నా, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కావాలన్నా కూడా సిఆర్టీ అనేది స్ట్రాంగ్ అవ్వాలి. జనరల్గా మిగతా డిగ్రీ కాలేజ్ ఏదన్నా కూడా మనకి కాలేజ్ అయిన తర్వాత పిల్లలు డిగ్రీ తర్వాత బయట జాయిన్ అవుతారండి కోచింగ్ కోసం. బట్ మన దగ్గర ఏమవుతుందంటే, ఫస్ట్ ఇయర్ నుంచి ట్రైనింగ్ అవడం వల్ల ఏమవుతుందంటే, డిగ్రీ అయ్యేలోగా డిగ్రీతో పాటు అయితే government sector job or MNC post. That is the main motto of Aditya.
అమరావతిలో గ్రాండ్ ఫినాలే ఏర్పాటు చేసి ఫిబ్రవరి 6th నాడు ఆ ప్రోగ్రాం అక్కడ తీసుకోవడం జరిగింది. ఫిబ్రవరి 6th grand ఫినాలేలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఉన్న ప్రముఖ ఐఐటీస్ నుంచి వచ్చిన పిల్లలందరూ పార్టిసిపేట్ చేసి, సుమారు 100 టీంలు పార్టిసిపేట్ చేస్తే, అందులో మా ఆదిత్య డిగ్రీ కాలేజ్ గాజువాక పిల్లలు ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. మా పిల్లలు క్వాంటమ్ జాబ్ ట్రాక్ అనే ఒక ప్రోటోటైప్ తీసుకుని దాని మీద వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగిందండి. ఇటువంటి కార్యక్రమంలో మా ఆదిత్య డిగ్రీ కాలేజ్ గాజువాక పిల్లలు పార్టిసిపేట్ చేయడం, రాష్ట్రం మొత్తం మీద ఐఐటీస్ నుంచి కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి అవ్వచ్చు, వచ్చిన పిల్లలందరితో పోటీపడి ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడంతో మేమందరం ఎంతో సంతోషంగా ఉన్నాము.